హాయ్ అందరికీ. అండ్ వీలైతే వీడియో షేర్ చేయండి. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. ఇది వచ్చేసి పెద్దమ్మ జంగల్ అంటారు, సిరిసిల్ల డిస్టిక్, కామారెడ్డి కరీంనగర్ రోడ్ ఇది.
ఇక్కడ నుంచి అయితే పట్టుకొని వస్తున్నాం. ఇగో
ఇక్కడ మేము
ఈ గోరంటల విలేజ్. ఇక్కడ ఒక స్కూల్ ఉన్నది, స్కూల్ నుంచి పట్టుకొని వస్తున్నాం.
మేమైతే ఈ బబుల్లో రింపుకొని అక్కడ ఉన్న కుండీలలో పోస్తున్నాము. అలా ఒక నాలుగైదు కుండీలలో పోసినాము. ఇటేమో కరీంనగర్, ఇదేమో కామారెడ్డి రూటు.
ఇగో
కిలో కూడా ఫరక్ ఆతే.
ఒక్క కుండీలో కూడా నీళ్ళు లేవు. ఇగో మేము పోసినాం ఇంతకుముందు, ఆ నీళ్ళు అనేది తాగుతున్నాయి అక్కడ.
అయితే అనలేరు అది దానికి ఇంకో కొంచెం సన్న దానికి కిలోనే ఫరక్ ఉంటుంది.
వీలైతే వీడియో షేర్ చేయండి.
ఇక్కడైతే మేము వాటర్ పోసినాము, అవి వచ్చేసి తాగుతున్నాయి, మంచిగా తాగుతున్నాయి. అండ్ ఆ కుండి మొత్తం నింపినాం, మళ్ళీ తీసుకొచ్చి. అండ్ ప్లీజ్ మీరు కూడా ఇలా చేయండి, వీలైతే వీడియో షేర్ చేయండి. ఎవరు పట్టించుకుంటలేరు, ఇలాంటి కుండీలు పెట్టుకున్నారు కానీ ఒక్క దాంట్లో నీళ్ళు లేవు, ఏం లేవు. ఈ జంగల్లో చాలా కోతులు ఉంటాయి. అండ్ వాటి దాహాన్ని అయితే మేము ఇవాళ కొంచెం తీర్చినాం. అండ్ మీరు అక్కడ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళ వాళ్ళు కొంత వాటి కోసం కొంచెం వాటర్ అయినా అక్కడ పోయండి, వాటి దాహాన్ని తీర్చండి. ప్లీజ్ వీడియో అయితే ఎంతవరకు షేర్ చేస్తారో చేయండి. అండ్.